హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ SriKrishnaTulasi అండి. ముందుగా అందరికీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు vlog వచ్చేసి మార్నింగ్ vlog అనమాట. ప్రతిరోజు నా పనులు ఎలా ఉంటాయి ఏంటి అనేది అన్నీ ఒకే వీడియోలో చూపించలేము. రోజు కొన్ని పనులు చూపించుతాను. నా పనులు ఎలా ఉంటాయి ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటాను అన్నాను కదండి. కాకపోతే ఏంటంటే నేను ఏ లాగ్ పెట్టినా కూడా పొద్దున్నే వాకిలి ఊడ్చి ముగ్గు పెట్టడం చూపించుతాను. ఎందుకంటే మాకు ఇక్కడ చుట్టూత పొలాలు, ఎటు చూసినా కూడా పచ్చగా ఉంటుంది అన్నమాట వాతావరణం. పక్షుల సౌండ్లు చాలా బాగుంటుంది. అందుకని నేను ఒక క్లిప్ అయితే పొద్దున్నే వాకిలి ఊడ్చి ముగ్గు పెట్టడం అనేది యాడ్ చేస్తూ ఉంటాను. మిగతా పనులు ఒక్కో రోజు ఒక్కో పనులు అన్నమాట. వాటితో పాటు ఈరోజు ఎందుకు ఇంత డల్గా స్లోగా చేద్దామా వద్దా అని ఆలోచిస్తా చేస్తున్నాను అనేది కూడా మీతో చెప్తానండి. ఈరోజు ఏంటంటే కొంచెం నాకు నీరసంగా ఉంది. మళ్ళనేమో ఈరోజైతే పనులు చాలా పనులు ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ నేను నీరసంగా ఉంది కదా, అది కొంచెం మనసు కూడా కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది. ఇవన్నీ నేను చేయగలుగుతానా లేదా, ఈరోజు పనులు చాలా ఉన్నాయి కదా అని ఆలోచిస్తూ చేస్తూ ఉన్నాను అనమాట. అందుకే స్లోగా డల్గా చేస్తున్నాను. ఇంక ఈరోజైతే కొన్ని వంటలు కూడా చేయాలండి. అలాగే బ్లౌజులు కూడా ఉన్నాయి కుట్టాల్సినవి. ఇంకా చాలా పనులు ఉన్నాయి అన్నమాట. మనకి పనులు ఎక్కువ ఉన్నప్పుడు ఏంటంటే మనం ఆలోచిస్తూ ఉంటాం కదా.
లే పప్పిలే జరగరా.
వీడు చూడండి ముగ్గు చూపించుదామని చెప్పి చేస్తుంటే అడ్డంగా వచ్చి నుంచున్నాడు. ఇంకా మనకేంటంటే పనులు ఎక్కువ ఉన్నప్పుడు ఆలోచిస్తూ ఉంటాం కదా, టైంకి చేయగలుగుతామా లేదా అని. ఇంకా అదనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి గులాబీ మొక్కలు పెట్టిన తర్వాత ఫస్ట్ టైము గులాబీ పువ్వు పూసిందండి. అలాగే కనకాంబరాలు కూడా ఇప్పుడిప్పుడే పూలు వస్తున్నాయి. ఇంకా బయట పని అంతా కంప్లీట్ చేసుకొని ఇంక ఇల్లు ఊడవటం, గిన్నెలు కడగటం, టిఫిన్ చేయటము, వంట చేయటం అవన్నీ నేను పూర్తి చేసుకుంటున్నానండి. ఏంటంటే చెప్పాను కదా కొంచెం ఇవాళ ఎక్స్ట్రా పనులు ఉన్నాయి అని, అందుకోసం. ఇంక ఈరోజు టిఫిన్ వచ్చేసి ఉల్లిపాయ దోశ వేసానండి. అలాగే కర్రీ వచ్చేసి బంగాళదుంప కర్రీ చేశాను. ఈ బంగాళదుంపలు ఏంటోనండి, ఒక్కో రోజేమో చక్కగా పొడి పొడిలాడతా బాగా వేగుద్ది, ఒక్కో రోజేమో సుద్దల్లే అయిపోయింది. మనం ఎంత దగ్గరుండి తిప్పుతున్నా కూడా ఇంకా దుంపలను బట్టి అవి కర్రీ అలా వస్తూ ఉంటుంది అన్నమాట. మంచి దుంపలు అయితే పొడి పొడిలాడుతూ వచ్చిద్ది.
ఇంక ఈరోజు టిఫిన్ వచ్చేసి ఉల్లిపాయ దోశ అండి. ఇంకా వంట కూడా కంప్లీట్ చేసేసుకున్నాను నేను. రైస్ అయితే ఇప్పుడేం వండట్లేదండి, కర్రీ వరకు చేసి పక్కన పెట్టాను అనమాట. తినే టైంకి రైస్ కడిగి పెట్టొచ్చులే అని. ఇంకా అత్తయ్యకి, మామూకి, పిల్లలకి అందరికీ టిఫిన్ పెట్టేసి నేను కూడా టిఫిన్ చేసేసానండి. ఇంక ఇక్కడ వచ్చేసి టిఫిన్ పని అయిపోగానే ఇంకా వంట కూడా చేశాను కదా, ఇంకా అందుకోసం ఇంకా మిషన్ పెట్టానండి, బ్లౌజులు కుడుతున్నాను. ఈ బ్లౌజులు కుట్టడం అయిపోయిన తర్వాత ఇందా చెప్పాను కదా కొన్ని రకాల వంటకాలు చేయాలి అని, ఇంకా అవి కూడా చెయ్యాలన్నమాట. అవి నెక్స్ట్ వ్లాగ్లో వస్తాయండి. ఈ vlog అయితే ఇంతవరకే ఆపేస్తున్నాను. ఇదండి ఈరోజు vlog. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ ఏంటంటే ఇంకా మన వీడియోస్ ఎక్కువ మందికి షేర్ అవుతూ ఉంటుంది అనమాట. అందుకోసమే నేను ప్రతి వీడియోలో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్తూ ఉంటాను. మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే నేను పెట్టే వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది నాకు కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ఇదండి vlog అయితే. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నా బ్లౌజ్ కూడా కంప్లీట్ అయిపోవచ్చిందిలేండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకేనా?